హలో అండి, welcome to Pavani vlogs. మరి ఈ రోజు మన వీడియోలో దైద అమరలింగేశ్వర స్వామి వారి యొక్క టెంపుల్ ని చూద్దామండి. మరి ఎంతో అద్భుతమైనటువంటి మహిమ కలిగినటువంటి ఈ యొక్క దేవుణ్ణి మనం ఈ వీడియోలో చూద్దామండి. మరి ఈ ప్రదేశము మనం చూసినట్లయితే పల్నాడు జిల్లాలోని గురజాల దగ్గరలోని పులిపాడు గ్రామం దైద శివారులలో గల అటవీ ప్రాంతంలో ఈ ప్రదేశం అంతా ఉంటుందండి. కానీ చుట్టూ ప్రశాంతమైనటువంటి వాతావరణం ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ మరి ముందు చూసినట్లయితే ఇక్కడ మొత్తం కృష్ణా నది ఉంటుందండి. మరి ఆ కృష్ణా నది యొక్క ఒడ్డుననే ఈ దేవుని యొక్క ఈ ఆలయం అనేది ఉండడం జరిగిందండి. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ ఏరియా కూడా చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది. మొత్తం చుట్టూ కొన్ని ఈ గుడికి సంబంధించినటువంటి షాపులు అవి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి మొత్తం ఏరియా ఎట్లా ఉంది అనేది. కొంచెం ముందుకెళ్ళి మనం క్లియర్ గా చూద్దాం. మరి ఇక్కడ నుంచి మనం కిందికి కొంచెం వెళ్ళినట్లయితే ఆ గుడి లోపలికి వెళ్ళే మార్గం అనేది ఉంటుందండి. అంటే ఇది మొత్తం మరి కొన్ని వేల సంవత్సరాల నుంచే ఈ లోపల ఉన్నటువంటి ఈ గుహ లోపల ఈ దేవుని యొక్క ఈ స్వామి వారి యొక్క విగ్రహం అనేది ఉందండి. ఇక్కడ చూడండి, మరి ఇక్కడ నుంచి మనం కిందికి వెళ్ళి ఆ యొక్క దేవుణ్ణి మనం చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే మనకు రైట్ సైడ్ లో ఒక నంది యొక్క విగ్రహం కూడా ఉందండి. ఇక్కడ చూడండి, మొత్తం ముందు ఆ కృష్ణా నది యొక్క వాటర్ మనం చూడొచ్చు. మొత్తం అక్కడ వరకు మొత్తం కృష్ణా నది యొక్క వాటర్ కనిపిస్తుంది మనకు. ఇక్కడ రైట్ సైడ్ ఆ గుహలోనికి వెళ్ళే దారి. ఇక్కడ కూడా మనము కొన్ని రకాలైనటువంటి విగ్రహాలను చూడొచ్చు. ఇక్కడ నంది యొక్క విగ్రహాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి, మరి ఇంకొన్ని రకాలైనటువంటి విగ్రహాలు కూడా మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ కిందికైతే వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ లో కూడా మనకి కృష్ణా నది అనేది కనిపిస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే మరి లోపలికి వెళ్ళడానికి ఒక 20 రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తున్నారండి. సో ఇది ఆ గుహ లోపలికి వెళ్ళే మార్గం అండి. మనం దీని లోపల నుంచి లోపలికి వెళ్ళాలి. ఆ స్వామివారి దగ్గర వెళ్ళాలంటే మనం ఇది ఇటు నుంచి లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ చూడండి లోపలంతా ఎట్లా ఉందనేది.
మరి సుమారు ఒక 85 ఇయర్స్ ముందు ఇక్కడికి సంబంధించినటువంటి ఈ ఏరియా ఏదైతే మరి ఈ పులిపాడు అనే గ్రామం ఏదైతే ఉందో అక్కడికి సంబంధించినటువంటి కొంతమంది పెద్దవాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ ఈ పశువులను మేపడానికి వచ్చినప్పుడు వీటిని గుర్తించినట్టు మరి ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణంలో చెప్పబడిందండి. ఇక్కడ చూడండి లోపల అంత ఎట్లా ఉందనేది మనం చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు లోపలంతా లైటింగ్ ఎట్లా ఉంది ఏందనేది. కానీ ఈ శివరాత్రి ఇలాంటి టైంలో ఈ టెంపుల్ వచ్చి చాలా భక్తులతో రద్దీగా ఉంటుందండి. ప్రస్తుతం మేము వెళ్ళినప్పుడు అయితే అంత ఏం రద్దీగా అయితే లేదు. ఇక్కడ చూడండి నేచురల్ గా ఉన్నటువంటి స్టోన్స్ ఇవి. అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఇవి ఏర్పడినటువంటి గుహలు. ఇక్కడ చూడండి పైన కూడా ఎట్లా కనిపిస్తుందో మనకు. లోపల కూడా మొత్తం లైటింగ్ అనేది ఉంది. అక్కడక్కడ ఫ్యాన్స్ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి. ఇక్కడ చూసినట్లయితే మనము ఆ స్వామి వారి యొక్క విగ్రహాన్ని మనం ఇక్కడ ముందు చూడొచ్చండి. ఇక్కడ చూడండి ముందు చూసినట్లయితే పూజ జరుగుతుండడం మనం చూడొచ్చు. ఒకసారి నేను ముందుకు కూడా వెళ్ళి ఆ స్వామి వారి యొక్క విగ్రహాన్ని నేను చూపిస్తాను.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు శంభోరాగ్న ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః అతిథివ్రాత్య
ఇక్కడ చూడొచ్చు మనం ఆ స్వామి వారి యొక్క విగ్రహాన్ని.
జంబూద్వీపే మధ్యప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర.
సో ఇటు నుంచి మరి మనం బయటికి వెళ్ళే మార్గం అండి. ఇక్కడ మరి కొంచెం ముందుకెళ్ళి చూసినట్లయితే మరి ఇక్కడ కూడా కొన్ని రకరకాల విగ్రహాలను కూడా మనం ఇక్కడ చూడొచ్చు అండి. కొంచెం ప్లేస్ కూడా చాలా పెద్ద ఉందండి ఇది ప్లేస్ కూడా. మరి లోపల మనుషులు వెళ్ళి రావడానికి కూడా చాలా ఈజీగా ఉంది. ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూడండి ఇక్కడ ఇంకొన్ని రకాలైనటువంటి నంది యొక్క విగ్రహాలను, కొన్ని దేవుని యొక్క విగ్రహాలను కూడా మనం ఇక్కడ లోపల చూడొచ్చు. ఇక్కడ చూడండి అక్కడ ఫ్యాన్లు కూడా నడుస్తున్నాయి.
దయతో తీసుకొచ్చినందుకు కళ్యాణికి thanks.
ఇక్కడ నంది యొక్క విగ్రహం ఉంది, దాని ముందే కొన్ని దేవుని యొక్క విగ్రహాలను చూడొచ్చు మనము.
ఇక్కడ నుంచి బయటకు వెళ్ళాలండి. ఇక్కడ కొంచెం కిందికైతే వంగి మనం బయటకు వెళ్దాం. చూడండి, ఇవి బయటికి వెళ్ళే మెట్లండి ఇవి. కానీ ఏరియా అయితే చాలా ప్రశాంతంగా ఉందండి, మంచిగా. ఇక్కడ బయటకు వెళ్ళొచ్చు మనము. ఇక్కడ చూడండి, మొత్తం బయట ఉన్నటువంటి ఏరియా ఇది. మనం బయటకు వచ్చినాక మనకి ఇట్లా కనిపిస్తుంది మొత్తం. ఓకే అండి, మన ఛానల్ నచ్చితే please like, share and subscribe. Thank you.